UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నిజమేనా సార్? ఏదైతే మీరు ఇది చెప్తున్న అమ్మాయి చిత్రహింసలు అది సెక్షువల్‌గా చిత్రహింసలు పడిందా ఏదైతే ఉందో.
వెళ్ళడం, క్యారీవ్యాన్కి వెళ్ళడం, అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పడం, చీ పోరా నేను చేయను అంటే ఈడ్చి ఒకటి పీకడం, అద్దానికి వేసి కొట్టడం, రావడం.
హ్మ్. హ్మ్.
అంత మించి నువ్వేం చేస్తావు? ఇవి నువ్వు ఇన్నాళ్ళు రాజకార్యాలు వెలగబెట్టినవి. స్టార్టింగ్లో సార్ అయిపోయింది సార్ ప్రాక్టీస్ వెళ్తున్నా, పడుకో ఇక్కడే. అవుట్డోర్ వెళ్ళడం, ఎక్కడ నీ రూము, నాకు ఆ 301 ఇచ్చేందుకు ఇక్కడే పడుకో. ఇవి ఎక్కడ పడితే అక్కడ చేతులు వేయడం, ఎలా పడితే అలా నలిపేయడం. ఇంట్లో చెప్పుకుంటే పని వద్దు అంటారు, నాకేమో ఇక్కడే ఏదో ఎలగబెట్టాలని ఉంది. రేపటి రోజు కొరియోగ్రాఫర్ అయ్యాక వాడు అంత చూస్తా అనుకుంది, అంతే, ఓపిక పట్టింది. ఇప్పుడు ఈమెలో ఇప్పుడు ఈమె ఎలా అయితే కోల్కతా రేప్ కేసులో తన్ని తాను చూసుకుందో, ఈమెలో పూనం కౌర్ తన్ని తాను చూసుకుంది. పూనం కౌర్ కూడా ఇలాగే చాలా ఇబ్బందులు పడింది. కంప్లైంట్ ఇచ్చినా ఎవడూ తీసుకోలే
హ్మ్.
ఫిలిం దాంట్లో, ఎందుకంటే ఒకరికొకరికి భయపడి తన ఎక్స్ ఖాతాలో ఎప్పటి నుంచో పెట్టుకునేది, అందరు చూసి ఆ పిచ్చిది అలాగే పెట్టుకుంటుందిలే అన్నారు. ఇప్పుడు ధైర్యం చేసి ఒకరు బయటకు వచ్చారు కాబట్టి పూనం కౌర్ కూడా ఈమెను చూసుకొని ఆ 5-6 ఏళ్ళు చిత్రహింసలు పడి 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 పేరు చెప్పింది. నేను కూడా చెప్పేస్తాను, త్రివిక్రమ్ పేరు చెప్పింది, నన్ను ఇలా చేశాడు ఇలా అన్నాడు అని.
హ్మ్.
ఇది ఓవరాల్గా త్రివిక్రమ్ మీద జరిగింది ఇష్యూ.
సో, ఇప్పుడు చాలామంది ఏమని క్వెషన్ చేస్తున్నారంటే, ఏదైతే పూనం కౌర్ గారు ఏదైతే కంప్లెయింట్ ఇచ్చారో ఫిల్మ్ ఛాంబర్‌కి ఒక పెద్ద హీరో మీద కంప్లెయింట్ ఇచ్చారో, ఆ కంప్లెయింట్ మీద ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ లాగా పూనం కౌర్ మీద ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఎందుకు పెట్టలేకపోయారు అన్నట్టుగా చాలా మంది క్వెషన్ చేస్తున్నారు.
చెప్పాం కదా, ఆ పలానా హీరో ఎవరైతే ఉన్నారో ఆయన ప్రదర్శన అలా ఉంది, అందుకని చెప్పి ఏం చేయాలి. అందుకే పూనం కౌర్ ఇన్నాళ్ళు కూడా ఇండైరెక్ట్గా టార్గెట్ చేస్తా చేస్తా వచ్చింది, జరిగింది అది, పెట్టలేకపోయారు.
హ్మ్.
ఓకే, ఇక వీళ్ళ ఆన్సర్ కూడా ఒకటి ఉంది. పూనం కౌర్ ఎక్స్ ఖాతాలో చెప్పే బదులు ఇప్పుడైనా కంప్లైంట్ పెట్టవచ్చు. అప్పుడంటే తీసుకోలేదు, ఇప్పుడు తీసుకుంటారు, తమ్మారెడ్డి గారు తీసుకుంటారు కంప్లైంట్, he will take, అంతే.
హ్మ్.
ఇప్పుడు తను పెడితే ఖచ్చితంగా తీసుకొని చర్యలకు పాల్పడతారు. ఇక కంప్లైంట్ అంటే గుర్తొచ్చింది, ఈ షేక్ జానీ పాషా మీద కంప్లైంట్.
హ్మ్.
అది జీరో ఎఫ్ఐఆర్. ఎవరి మీదైనా సరే మనము కంప్లైంట్ చేయొచ్చు, దగ్గరున్న పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ తీసుకుంటారు. సంబంధిత పోలీస్ స్టేషన్కి అది ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు వాంగ్మూలం ఇస్తే అక్కడ ఎఫ్ఐఆర్ నమోదవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నార్సింగి పోలీస్ స్టేషన్కి కేసు షిఫ్ట్ అయింది. వాళ్ళు ఈ అమ్మాయికి కాల్ చేసి రమ్మన్నారు, తను ఏదో అవుట్ ఆఫ్లో ఉన్నా రాలేను అని చెప్పింది.
హ్మ్.
అంటిల్ అండ్ అన్లెస్ ఈ పిల్ల వచ్చి వాంగ్మూలం ఇచ్చి దాంట్లో షేక్ జానీ పాషాని నిందితుడిగా చేరిస్తే తప్ప వీళ్ళు ఆయన్ని పిలిచి విచారణ జరపరు.
హ్మ్.
ఆయన పిలిచి విచారణ జరిపి వీళ్ళు కన్విన్స్ కాకపోతే రిమాండ్కి తరలిస్తారు.
హ్మ్.
ఓవరాల్గా జరిగేది ఇది. సో ఈ అమ్మాయి వచ్చి అక్కడ పెట్టాలి. అందుకే ఇప్పుడు ప్రజెంట్ ఆయన సేఫ్గానే ఉన్నాడు. అండ్ ఇప్పుడు ఈ కేసు గురించి మాట్లాడుకుంటే చాలామంది దీంట్లో అల్లు అర్జున్ వర్సెస్ పవన్ కళ్యాణ్ గొడవని ఇక్కడ లాగండి. ప్రజెంట్ లీడర్ అనేవాడు ఎలా ఉండాలి అంటే చుట్టుపక్కల వాడు లీడర్ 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 అంటే నువ్వు లీడర్ అయిపోవు.
హ్మ్.
లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి పుట్టుకతో వస్తాయి, లీడర్ అన్నవాడికే వస్తాయి. ఆ లీడర్ ఎలా ఉన్నాడో ఇప్పుడు చూపిస్తాను నేను. ఒక అమ్మాయి ఎలిగేషన్ పాస్ చేసింది, ఆయన మాస్టర్, డ్యాన్స్ మాస్టర్, ఓకేనా. అల్లు అర్జున్తోనూ పనిచేశాడు, పవన్ కళ్యాణ్కి ఇంకా అత్యంత సన్నిహితుడు, ఆయన పార్టీలో కూడా మెంబర్. ఎలిగేషన్ రాగానే వాడు మావాడు కాదు, అబ్బాయి చిచి మాకు సంబంధం లేదు, మా పార్టీ వాడు కాదు, మేము సస్పెండ్ చేసేస్తున్నాం అని చెప్పేశారు.
పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు, పార్టీ కార్యక్రమాలకి దూరం పెట్టారు.
అదే అదే ఏదో దరిద్రాన్ని అయితే ఇంచే కొంచెమే చేసింది, అంత చేయాల.
అంటే వెంటనే స్పందించారని చాలా జన సైనికులు ఏమని చెప్తున్నారంటే, ఏదైతే jani master మీద చిన్న అలిగేషన్ వచ్చింది, it's not అది ప్రూవ్ కూడా కాలేదు, అలిగేషన్ వచ్చింది.
అవును,
సో వెంటనే పార్టీ అనేది స్పందించి ఏదైతే జానీ మాస్టర్ని జనసేన కార్యక్రమాలకి దూరంగా పెట్టారని అఫీషియల్గా స్పందించారు ఎంతో కొంత వాళ్ళు అంటున్నారు.
చాలా గొప్ప పని చేశారు ఈ జన సైనికులందరూ. అందుకే చెప్తున్నా, వీళ్ళ మైండ్ అలాగే ఉంటుంది. లీడర్ అనేవాడు అలా ఆలోచించడు ఎప్పుడు. ఆ లీడర్కి ఆలోచన ఉంటే వీళ్ళు అలా తయారవ్వరు కదా. లీడర్ అనేవాడు ఎలా ఉంటాడంటే, అల్లు అర్జున్ ఎగ్జాంపుల్ తీసుకో. ఫస్ట్ ఆ అమ్మాయి ఎవరో కనుక్కున్నారు, అమ్మాయికి న్యాయం జరగాలి. ఇప్పుడు అమ్మాయికి ఏమైంది ఫస్ట్? సరే, ఈయన జానీ పాషా వేధించాడా హింసించాడా తర్వాత సంగతి. ఫస్ట్ ఆ పిల్ల మెయిన్ ఏంటి, ఆ ప్రాబ్లం ఏంటి, తిరిగిన కార్డు ఇవ్వట్ల. ఫస్ట్ ఆమె కార్డు ఇప్పించండి. తర్వాత ఆమెకి ఏ సినిమా అయితే ఆమె ఒప్పుకుందో అఫీషియల్గా అందులో ఆమెను పని చేయించుకోండి, ఆమెకు డాన్సర్లను కూడా ఇవ్వండి. నెక్స్ట్ ఆమె చేసిన ఎలిగేషన్ కరెక్టా రాంగా తర్వాత చూద్దాం. నీకు అర్థమైంది కదా సిట్యువేషన్. బాధిత అమ్మాయికి అండగా ఉండాలి ఒక లీడర్ అనేవాడు. పైగా డిప్యూటీ సీఎం హోదాలో ఉండి తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రి కూడా చేతుల్లో పెట్టుకుంటే సరిపోదు. లీడర్షిప్ క్వాలిటీస్ అలా రావు. అర్థమైందా? ఫస్ట్ నేనున్నాను ఆ అమ్మాయికి అని ఒక ఆమోద పత్రం ఇవ్వు, లేదా నిలబడు అండగా ఫస్ట్ అమ్మాయి కాబట్టి. నెక్స్ట్ ఆ తర్వాత ఆ తల్లిదండ్రులకి మీ పాపకి నేను అండగా ఉంటాను, మీరు టెన్షన్ తీసుకోకండి అని చెప్పు. ఎందుకంటే ఆ పిల్ల ఎలిగేషన్, సెక్షువల్ ఎలిగేషన్, రేపు ఆ పిల్లకి పెళ్ళి అవుతావు. అర్థమైందా? నేను ఇలా, నన్ను ఇలా చేశారని బయటకు వచ్చిన అమ్మాయి, అట్లాంటి అమ్మాయి బాధితురాలు కాబట్టి అండగా నిలబడు. తరువాత ఏం జరిగిందో తెలుసుకో. అప్పుడు నిజంగా మీ వాడిది తప్పు ఉంటే శిక్షించు, లేదా ఆ పిల్లదే తప్పు ఉంటే ఆ పిల్లనే శిక్షిద్దాం, నష్టమేం లేదు. అది లీడర్. నీకు అర్థమైపోయిందా ఇప్పుడు నేను చెప్పేది? ముందు ఎలిగేషన్, అమ్మో మావాడి మీద ఎలిగేషన్, రేపు మనం ఎక్కడ దొరుకుతాము అని చెప్పి, మావాడు కాదు మావాడు కాదు వాడిని దూరం పెట్టండి, సరిపోయింది. అది కాదమ్మా లీడర్షిప్ క్వాలిటీస్. ఇప్పుడు అన్నావు కదా జన సైనికులు ఏమన్నారు అంటే, వాళ్ళు ఏమీ అనాల్సిన అవసరం కూడా లేదు, ఆ అన్నది వినాల్సిన అవసరం కూడా లేదు. ఫస్ట్ ఆ పిల్లకి అండగా నిలబడాలి, వీళ్ళందరూ ఒక అన్నదమ్ముల్లాగా. ఆ తరువాత షేక్ జానీ పాషా చేశాడా లేదా, ఇది ఎలిగేషనా రాంగా రైటా అని. ఫస్ట్ ఒక అమ్మాయి బాధపడుతుంది కదా, అమ్మాయి గురించి ఆలోచించండి. అల్లు అర్జున్ చేసిన పని అది. ఏం చేశాడు? ఆ అమ్మాయికి నేను నా సినిమాలో ఛాన్స్ ఇస్తాను, నా ప్రతి సినిమాలోనూ నేను ఛాన్స్ ఇస్తాను, అలాగే
ప్రతి సినిమాలో అని చెప్పలేదు, గీతా ఆర్ట్స్లో ఛాన్స్ కంటిన్యూ అయిందని చెప్పారు.
ఆయన అల్లు అర్జున్ నెక్స్ట్ నా ప్రతి సినిమాలో ఆ అమ్మాయికి ఛాన్స్ ఇస్తాను అని చెప్పాడు.
ఓకే.
ఆ తర్వాత అలాగే మా గీతా ఆర్ట్స్ బ్యానర్లో కూడా ఈమె హ్యాపీగా పనిచేసుకోవచ్చు. రెండు ఆఫర్లు, ఒకటి తన ప్రతి సినిమా నెక్స్ట్ చేసే ప్రతి సినిమాలో ఈ అమ్మాయికి ఆఫర్ ఉంటుంది, యాజ్ ఏ కొరియోగ్రాఫర్లానో లేక ఒక సాంగ్ ఇవ్వడమో, తన యాక్ట్రెస్ కూడా సినిమా చేసింది యథా రాజా తథా ప్రజ హీరోయిన్గా ఆఫ్ కోర్స్, అలానో చిన్న క్యారెక్టరో లేకపోతే స్పెషల్ సాంగో what ever it is, నా ప్రతి సినిమాలో నా పిల్లకి నేను ఛాన్స్ ఇస్తాను. అలాగే మా బ్యానర్ ఒకటి ఉంది, మా సొంత బ్యానర్, మా నాన్నకు కూడా చెప్తాను, గీతా ప్రొడక్షన్స్లో కూడా తను హ్యాపీగా పనిచేసుకోవచ్చు. అక్కడ 4 సినిమాలు చేసంటే తర్వాత తను స్టార్ కొరియోగ్రాఫర్ అయిపోతుంది. ఇది ఓవరాల్గా జరిగింది. సో లీడర్ అనేవాడు ఇలా ఉంటాడు. అండ్ ఇట్లాంటి వాళ్ళు జనం చేత ఎన్నుకోబడరు, వాళ్ళ రాజకీయాల్లోనూ ఉండరు. కానీ ఏదన్నా ఊరు వెళ్తే మాత్రం అందరూ వచ్చేస్తారు చూడ్డానికి జస్ట్, అవునా? వెంటే తిప్పుకోరు జనాల్ని, ఎక్కడ పడితే అక్కడికి, ఎక్కడ పడితే అక్కడికి, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి, ధర్నా జరిగితే ధర్నాకి, మొత్తం జనాలు జనాలు వేసుకొని వెళ్ళరు. మనం సింగిల్గానే వస్తే జనాలు అక్కడ నుంచి వస్తారు, దాన్ని లీడర్స్ అంటారు. సో ఇప్పుడు ఈ విషయంలో షేక్ జానీ పాషాని వీళ్ళు ఏం చేశారు, పార్టీ కార్యకలాపాలకి దూరంగా పెట్టాము.
అవును.
ఎవరికి తెలుసు సాయంత్రం మీరిద్దరు కలిసి మందు కొట్టి చీర్స్ కొడతాను తెలియదు కదా. ముందు అమ్మాయి కదా న్యాయం జరగాలి, ఆ పిల్లకి కదా ఏదో ఒకటి జరగాలి. ఎవడు స్పందిస్తున్నాడు? No, zero. అది సంగతి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో సరే అల్లు అర్జున్ స్పందించాడు. ఈ అల్లు అర్జున్ ఇంకో రకమైన టార్గెట్. మొన్న పుష్ప సినిమాలో కేశవ్ కూడా ఒక అమ్మాయి చావు కారణమయ్యాడు కదా.